శ్రీకృష్ణ శ్రీకృష్ణ నమో నమః. నమో శ్రీ మహాలక్ష్మి శ్రీ శ్రీ శ్వాస మంగళ నారాయణాయ నమః. నమో శ్రీ గోవింద గోవింద మహావిష్ణు పరమస్య ఆజపతివాది శ్రీ శ్రీలతే వైభవస్య జంబుద్వీపే భరతవర్షే భరతఖండే మేరో దక్షిణ దిగ్భాగే శ్రీశైలేశ ఈశాన్య పాదప్రదేశే ప్రభవాది షష్ఠి సంవత్సర मध्ये శ్రీ విశ్వావసు సంవత్సరే మేరో ఉత్తరాయణే వర్ష ఋతు శ్రావణమాసే శుక్లపక్షే చతుర్దశిమాయాం ధనిష్టా నక్షత్రకాలే సాయంకాలే వ్యవహారిణ స్త్రవ సమితయాం సాయంకాలే శుభ శుభకరణే ఏవం గుణవిశేషమాస్మాత్ చతుర్సపర్యంతం గోబ్రహ్మణేభ్యం శుభం భవతు. వాసిష్ట మైత్రవణ కౌండిన్య ద్యాశయ అశ్వసూత్రరక్షకాధ్యయ మణిమణి శటకుమ సంధ్యా మాతం రామాశపుత్రం శేషాదివేష నరసింహవేషం విగ్రహవేషం గోపవేషం నారాయణ నరసింహ గృహయేత్ నరసింహవేషం రామగోపాలాచార్యులు నామం అహం అభివాతే నిఖిల భువన సమాస్మ సర్వసా కుటుంబానాం సర్వత్ర గోత్రమోస్య.
అచ్చా.
చెప్పండి.
ఇక్కడ ఉంది కదా, అన్ని రిపీట్.
ఎలిసెట్ల మహిపతి రామచంద్రయ్య గుప్తా సరస్వతి నామదేశ స కుటుంబ సమేతస్య మంజుకుల గోత్రవస్య నాదేల రామాంజనేయులు బాల త్రిపుర సుందర నామదేశ స కుటుంబ సమేతస్య నాబిల్ల గోత్రభస్య <clears throat> Ravikanti Kishan జమునారాయణ నామస్య స కుటుంబ సమేతస్య గంటుకుల గోత్రవస్య మేడ సత్యనారాయణస్య అర్ణవస్య స కుటుంబ సమేతస్య పగలిసిన గోత్రవస్య కౌకుంట్ల వినయ్ కుమార్ జ్యోతినామస్య స కుటుంబ సమేతస్య చంద్రకుల గోత్రవస్య Vishwanatham Surender నిర్మలనామస్య స కుటుంబ సమేతస్య కుమ్మరిశెట్ల గోత్రభోస్య సుంకు లక్ష్మీనారాయణస్య వరలక్ష్మీనామస్య స కుటుంబ సమేతస్య పుచ్చకుల గోత్రవస్య కొక్కళ్ళ వినోద్ కుమార్ సరస్వాతి నామస్య స కుటుంబ సమేతస్య మిద్రకుల గోత్రవస్య వంగేటి సురేష్ శిరీష్ నామస్య స కుటుంబ సమేత గోరంటకుల గోత్రవస్య ఆకుతోట వెంకటేష్ భాగ్యలక్ష్మస్య స కుటుంబ సమేతస్య ఇక్ష్వాకుల గోత్రవస్య బంతల భాస్కర్ గుప్తా రమానామస్య స కుటుంబ సమేతస్య పడేగలస్య గోత్రవస్య మంచికంటి వాణశ్రీ నరసింహరామస్య స కుటుంబ సమేతస్య పుణ్యశీల గోత్రవశ అమరవాది నరేష్ కుమార్ నాగలక్ష్మణస్య సకుటుంబ సమేతస్య నాబిల్ల గోత్రవశ రావికంటి వినయ్ కుమార్ శ్రీవాన్ నమస్య సకుటుంబ సమేతస్య నాబిల్ల గోత్రవశ మేడిశెట్టి సుధాకర్ గుప్తా మల్లేశ్వర నమస్య సకుటుంబ సమేతస్య ఎలిశెట్టి గోత్రవశ పెండ్యాల భీష్మ సరళాదేవి నమస్య సకుటుంబ సమేతస్య శ్రీశైల గోత్రభోస్య బోడ్ల సూర్యనారాయణ విజయనామస్య సకుటుంబ సమేతస్య ముద్రికుల గోత్రవస్య సోమిశెట్టి చెన్నకేశవ్ ఆంధ్రనమస్య సకుటుంబ సమేతస్య మేరికుల గోత్రవస్య శ్రీపురం పురుషోత్తం రాజకనమస్య సకుటుంబ సమేతస్య మిదుకుల గోత్రవస్య వేముల రాములు భారతనమస్య సకుటుంబ సమేతస్య సానకుల గోత్రవస్య దేశు మల్లేష్ మానసనమస్య సకుటుంబ సమేతస్య చంద్రకుల గోత్రవస్య ముప్పిడి రాజేష్ అరుణమస్య సకుటుంబ సమేతస్య చంద్రకుల గోత్రవస్య Vishwanatham రాము లక్ష్మణస్య సకుటుంబ సమేతస్య శానకుల గోత్రస్య మిట్ట వీరేందర్ దమయతనామస్య సకుటుంబ సమేతస్య రెంటకుల గోత్రస్య దరిశ రామ్మోహన్ జయశ్రీనామస్య సకుటుంబ సమేతస్య పుణ్యశీల గోత్రస్య బిల్లంగంటి హరీష్ ప్రవరిక నమస్య సకుటుంబ సమేతస్య. ఇదం మైత్రేయస గోత్రవశ తాడేపల్లి శ్రీ వెంకట ఆదిత్య సుజాత నమస్య సకుటుంబ సమేతస్య దేశత గోత్రవశ బోనుగుంట శ్రీనివాస్ ప్రసన్న కుమార్ భాను ప్రకాశ సకుటుంబ సమేతస్య గ్రంథిశ గోత్రవశ శ్రీరామ్ వెంకట స్వామి సుచిత్ర భవన్ నామస్య సకుటుంబ సమేతస్య త్రివిక్రమ శెట్ల గోత్రవశ ఇమ్మడి రాజయ్య భాగ్యలక్ష్మస్య సకుటుంబ సమేతస్య మెదుగుల గోత్రవస్య కొల్లి బాలయ్య విజయలక్ష్మస్య సకుటుంబ సమేతస్య సర్వ వెంకటేశ వెంకటేశ శంకరస్య సకుటుంబ సమేతస్య సుందరస గోత్రవశ ఎండూరు పుష్పతంశ సకుటుంబ సమేతస్య ముదుగుల గోత్రవశ మహంకాళి శశికుమారమస్య సకుటుంబ సమేతస్య బుధులకుల గోత్రవశ అన్నం వెంకట నటరాజ్ గుప్తరామస్య సకుటుంబ సమేతస్య అనంతకుల గోత్రవశ కాలంకి ప్రవీణ్ కుమార్ భగీరథి నామస్య సకుటుంబ సమేతస్య భూతకాల గోత్రవశ వసుమర్తి లక్ష్మీనారాయణరావు అనసూయమ్మ నామస్య సకుటుంబ సమేతస్య పుచ్చకుల గోత్రవశ తాటిశెట్టి శ్రీనివాస్ గుప్తా మమత రామస్య సకుటుంబ సమేతస్య దంతకుల గోత్రవశ కోల వేణుగోపాల్ వీణమస్య సకుటుంబ సమేతస్య పగటి కుల గోత్రవస్య పోలరాణి శ్రీవాసనవస్య సకుటుంబ సమేతస్య వట్టెట్ల గోత్రవస్య ఆదిత్య రమ్య ఆధ్యమనాశ సకుటుంబ సమేతస్య విసుపురి శెట్ల గోత్రవస్య కటకంఠ రవిశంకర్ హర్ష విద్యనామస్య సకుటుంబ సమేతస్య నాబిల్ల గోత్రవస్య పరుచూరి వెంకట సుబ్బారావు పుష్పతమస్య సకుటుంబ సమేతస్య సుచ్చకుల గోత్రవస్య తాటి నవీన్ కుమార్ స్వప్ననామస్య సకుటుంబ సమేతస్య వెనిశెట్ల గోత్రవస్య దోమకుంట్ల వికాస్ శ్వేతనామస్య సకుటుంబ సమేతస్య పునగశిల గోత్రవస్య సిద్ధం శెట్టి విమలమస్య సకుటుంబ సమేతస్య కొల్లిపర గోత్రవస్య సిద్ధార్థ మౌలిక నామస్య సకుటుంబ సమేతస్య త్రివిక్రమ శెట్ల గోత్రవస్య కిరణ్ కుమార్ అనుష్ నామస్య సకుటుంబ సమేతస్య పగడశిల గోత్రవస్య బైసాని సాయి అక్షనామస్య సకుటుంబ సమేతస్య అర్షకుల గోత్రవస్య కల్లూరి శ్రీకాంత్ శ్యామలాదేవి నామస్య సకుటుంబ సమేతస్య రెడ్ల గోత్రవస్య దామరపల్లి సునీతారెడ్డి మమత నమస్య సకుటుంబ సమేతస్య ధనుంజయ్ గోత్రవస్య కాకలపాటి రామచంద్రరావు నమస్య సకుటుంబ సమేతస్య శ్రీశెట్ల గోత్రవస్య కొప్పరపు ప్రసాదు ఈశ్వర నమస్య సకుటుంబ సమేతస్య గంజశిల గోత్రవస్య కూపునాల నాగభూషణం శకుంతలమస్య సకుటుంబ సమేతస్య పవర్ గోత్రవస్య విలిందర్ రస నమస్య సకుటుంబ సమేతస్య కట్ట గోత్రవస్య సుదర్శన శెట్టి స్వరూప నమస్య సకుటుంబ సమేతస్య శివ గోత్రవస్య మోహన్ రేష్మ రితీషి తానియా హర్ష నమస్య సకుటుంబ సమేతస్య సకుటుంబ సమేతస్య క్షేమ స్థైర వీర అమ్మది మొక్కటి పూజాం కరిష్యే. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో తస్వేతాహ మాధవ పాండవ శైవ దివసింగాపాదమ పవిత్రానాయ సాధూనాం వినాశ దుస్తాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి పరమపీతామహస జగతా మాతా దాదా నమః వేద్యం ఓంకారం యజుర్వేద. ఓం నమో అనన్య చింత ఎంతో మాం ఏ జపస్తే తేషాం యుక్తానాం యోగక్షేమం సర్వధర్మ పరిత్యాగం ఏకం సర్వం పాపాభ్య మోక్షాయ నమః. ఇసేం భక్తి శక్తానుసారణం సమయ సుందరాం ఇసేం స్త్రీదేవతాం కలికాప్రదేవతాం అష్టోత్తరనామావళి పూజాం కరిష్యే. ఆవాహయామి స్థాపయామి పూజయామి. ఓం నమో శ్రీం ప్రకృతే మాం కృతమాధ్యమా సర్వదే ఓం ఇదం మహాజోర సోమ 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 శాంతం సర్వం.